మొంథా తీవ్ర తుఫాను ప్రభావం ఒంగోలు నగరంపై గణనీయంగా ఉంది. భారీ వర్షాలు మరియు ఈదురుగాలులతో నగరాన్ని అతలాకుతలం చేసింది. అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి, ముఖ్యంగా కర్నూలు రోడ్డు, కొత్తపల్లి రోడ్డు, నెల్లూరు రోడ్లలో మోకాళ్ల లోతు నీరు చేరింది. సోమవారం రాత్రి నుంచి ఒంగోలులో భారీ వర్షాలు కురిపిస్తోంది. ఈ వర్షాలు ప్రకాశం జిల్లాలోని అనేక ప్రాంతాలను ప్రభావితం చేశాయి, రోడ్లపై నీరు నిలిచిపోయింది. మొంథా ప్రభావం రవాణాపై పడింది. ఈ తుఫాను ప్రభావంతో దక్షిణ మధ్య రైల్వే నూట ఏడు రైళ్లను రద్దు చేసింది. వీటిలో ఒంగోలు నుండి బయలుదేరే అనేక రైళ్లు కూడా ఉన్నాయి. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో అధికారులు ప్రజలను అప్రమత్తం చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ప్రజలు బయటకు రావద్దని, అవసరమైతే దుకాణాలు మరియు వాణిజ్య సంస్థలు మూసివేయాలని సూచించింది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.